ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. అల్లం తినాలి ఎక్కువ.
వంకాయ జీడిపప్పు వండుతాను, అందుకు కోస్తున్నాను. ముందు జీడిపప్పు నానబెట్టేసుకోవాలి ఫస్ట్. ఇలాగ మనం ఉల్లిపాయలు, వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, మసాలా అన్నీ సిద్ధం చేసుకున్నప్పటికి ఆ జీడిపప్పు నానిపోతుంది. మసాలా వేసి వండుతాను. ఆల్ మసాలా అంటే అన్ని కూరల్లోకి సరిపోయేలాగా తయారు చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. సాల్ట్, ఫస్ట్ గసగసాలు వేసుకోవాలి. ఇలా వేసుకుని మెత్తగా నూరుకుని తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. చూడండి నలిగిపోయినాయా? ఒక దెబ్బలో నలిగిపోతాయి. ఎందుకంటే ఇది మిక్సీ అన్నమాట, హ్యాండే మిక్సీ. అది అయిపోయింది. అయ్యో ధనియాలు, జీలకర్ర, సేపు చూపించా. మగ్గిపోయాక తర్వాత లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు, అల్లము వేసుకోవాలి. కాకపోతే వెల్లుల్లిపాయలు వేయనులే నేను, వేయను అసలు. అది దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసాను. ఇంకా అల్లం వేయాలి. ఇలా కొట్టాలి. ఇది ఉప్పు నీళ్ళల్లో వేసాను కోసేసి. ఇదిగో ఉన్నాయా వైట్గా అలాగా? అదిగో ఇవి మగ్గాలి నూనెలో. కరివేపాకు రంగు. ఆల్ మసాలా అంటే ఇదే అండి. అన్నీని గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, యాలక్, వెల్లుల్లిపాయలు, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఆల్ మసాలా. ఇంకా అన్ని కూరల్లో వేసుకోవచ్చు మాట. ఇది చూపించాను కదా, చూసారు కదా, ఇదే వేసుకుంటాను అన్ని కూరల్లో. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలంటే కొన్నిట్లో అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటాను అన్నమాట. ఎక్కువగా ఇదే వారానికి ఒకసారి మిక్సీ వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదే వాడుకుంటాను అనమాట వారం వారం అంతా. మళ్ళీ వారం అయ్యాక మళ్ళీ మళ్ళీ సండే సండే మిక్సీ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, స్టోర్ చేసుకుంటాను. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఈ మసాలా వేసేసుకుందాం. మసాలా వేసుకుని కొంచెమే, అంతా పట్టదు, కొంచెం వేసేసుకుని అప్పుడు నీళ్ళు వేసుకున్నప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. నానబెట్టదు జీడిపప్పులాగా. మసాలా రెండు కూరలకు సరిపోద్ది. కూర ఇదిగో కొంచెం ఇది ఇది ఇంకో కూరలోకి సరిపోద్ది.
వాటర్ పోసుకోవాలి. మసాలా నీళ్ళు సరిపోతే ఎక్కువ వేసుకోక్కర్లేదు. నాన్నే కదా, కడిగేసి రెండు సార్లు అది ఈ వంకాయ ముక్కతో పాటు ఉడికిపోతుంది. నానిపోయింది కదా ఆల్రెడీ జీడిపప్పు, ఇందులో ఉడికిపోతే సరిపోతుంది అన్నమాట. ఇది అది ఉడుకుతుంది. ఇంకా కొంచెం చాలు కదా. Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉడుకుతుంది కదా, ఇంకా ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయింది. అయిపోయింది. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఇప్పుడు మనం మెడకు ఎలా కుట్టుకున్నాం, ఫస్ట్ గొలుసు కుట్టు సేమ్ అలాగా చేతులకి గొలుసు కుట్టు కుట్టుకోవాలి. ఇలాగ రెండు పేటలు దారం వేసుకుని, ఏం దారం, గోల్డ్ థ్రెడ్, ఇదిగో గోల్డ్ ఈ కలర్ ఇది వేసుకుని గొలుసు కుట్టు కుట్టుకోవాలి. ఇలా చివరంట ఈ గొలుసు కుట్టు ఎందుకు కుట్టుకుంటామంటే పూసలు ఇటు అటు జరగకుండా. ఇదిగో సేమ్ అలాగే గొలుసు కుట్టు కుట్టుకుంటా చిన్న పూసలు, చిన్న పూసల తర్వాత పెద్ద పూసలు, తర్వాత మళ్ళీ చిన్న పూసలు. సేమ్ మనం మేడకి ఎలా కుట్టుకున్నాం అలా కుట్టుకుంటా రావాలి. ఇదిగో చూపిస్తాం. ఇదిగో గొలుసు ఇలా వేసుకోవాలి. చివరి నుంచి అంచంటా కుట్టుకోవాలి. ఇలా గొలుసు కుట్టు కుట్టుకుంటా రావాలి. చిక్కులు రాకుండా ఇలా లాక్కుంటా ఇదిగో అలా కుట్టుకుని తర్వాత చిన్న పూసలు కుట్టుకురావాలి. అది గొలుసు అన్నీ సమానంగా రావాలి. చూసుకుంటా చిక్కు పడకుండా దారం ఇలా లాక్కుని అదొకటి ఇదొకటి ఇలా లాగాలి. ఎగుడు దిగుడు వచ్చిందండి అది. ఇలా కుట్టాలి. ఇలా కుట్టుకురావాలి. ఇదిగో చూడండి ఎంత బాగుందో వచ్చిందా. సేమ్ ఇలా కుట్టుకుంటారండి. ఇలా గొలుసు కుట్టు కుట్టుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు ఏం చేయాలంటే ముందు వీడియోలు చూడండి. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు అని ఉంటుంది. ఆ వీడియో నుంచి స్టార్ట్ అయింది ఈ బ్లౌజు వర్క్ ఎంబ్రాయిడరీ. అది చూసుకుంటే మీకు అర్థమైపోద్ది అన్నమాట ఎలా కుట్టాలి, ఎన్ని పేటలు దారం ఎక్కించాలి, అవన్నీ తెలిసిపోతాయి. చూసుకోండి. తర్వాత మళ్ళీ రేపటి వీడియోలో మిగతాది కంటిన్యూషన్ ఉంటుంది. అలా అలా కుట్టాలి. ఒకవేళ ఎగుడు దిగుడు వచ్చిందంటే అలా లాక్కుంటే సరిపోద్ది. ఇది దారం ఇలా ఓకే చిక్కు పడతా అది.